నాగర్ కర్నూలు మున్సిపాలిటీ అవినీతి ఆరోపణ కేసును ACBకి అప్పగించాలి. బీఎస్పీ ఈ రోజు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని ప్రజావాణి కార్యక్రమంలో కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా మాజీ అధ్యక్షులు పృథ్వీరాజ్ మాట్లాడుతూ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీలో కోటి రూపాయల అవినీతి ఆరోపణ రావడం సిగ్గుచేటని విమర్శించారు. ప్రభుత్వ యంత్రాంగం మొత్తం నిత్యం పనిచేసే జిల్లా కేంద్రంలోనే పరిస్థితి ఈ విధంగా ఉంటే మారుమూల ప్రాంతాల్లో పరిపాలన పరిస్థితి ఊహించుకుంటేనే భయం వేస్తుందని అన్నారు. సామాన్య ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ పర్మిషన్స్ కావాలని అడిగితే ఎన్నో తప్పులు వెతికే అధికారులు మరి కోటి రూపాయల అవినీతిని చేయడం ఏంటని ప్రశ్నించారు. నిజాలను దాచి అవినీతి అధికారులను రక్షించే పని జరిగితే బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ అసెంబ్లీ ప్రధాన కార్యదర్శి చింతకుంట కళ్యాణ్, కార్యదర్శి రామచందర్, అసెంబ్లీ కమిటీ నాయకులు మడుపు నాగేష్, నల్లవెల్లి గ్రామ మాజీ డిప్యూటీ సర్పంచ్ కూర నాగరాజు, షేరి నాగరాజు మరియు బీఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, జిల్లా అధ్యక్షులు సాయిబాబు తదితరులు పాల్గొన్నారు.
నాగర్ కర్నూల్ మున్సిపాలిటీలో 1 కోటి రూపాయలకు పైన జీతాల పేరు మీద అక్రమంగా డ్రా చేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు, విమర్శలు వస్తూ ఉన్నాయి. అసలు నాగర్ కర్నూలు జిల్లా పట్టణ నడిబొడ్డున ఒకవైపు పాత కలెక్టర్ ఆఫీసు, మరోవైపు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు, ఆ పక్కనే మున్సిపాలిటీ ఆఫీసు ఉండి అధికారులకు ఏమాత్రం భయం లేకుండా, ఏమాత్రం వెనుకు లేకుండా అవినీతి, 1 కోటి రూపాయల అవినీతి జిల్లా కేంద్రంలో జరిగిందంటే ఇక మారుమూల గ్రామీణ ప్రాంతాల పరిస్థితి ఏంది, తాండాల పరిస్థితి ఏంది? అసలు అధికారులకు భయం అనేదే లేకుండా పోయింది. ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్లు ఎవరన్నా సామాన్య మనుషులు ఆఫీస్కి వెళ్ళి సార్ మాకు బర్త్ సర్టిఫికేట్ కావాలి, డెత్ సర్టిఫికేట్ కావాలంటే ఆధార్ కార్డులో నీ పేరు తప్పు లేదనో, డేటు తప్పు ఉందనో, అదోనో ఇదోనో వంకబెట్టి ప్రజలకు పనే చేయరు. మరి 1 కోటి రూపాయలు ప్రజల డబ్బు ఎట్లా దుర్వినియోగం అయిందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గతంలో పనిచేసిన మున్సిపల్ కమిషనర్ల తప్పుందా, మళ్ళీ పనిచేసిన అధికారుల తప్పుందా? జిల్లాలో ఆడిట్ సెల్ అనేది ఒకటి ఉంటుంది. ప్రతి ఆఫీస్లో ఎన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి, ఎన్ని డబ్బులు మిగులుతున్నాయి, ఎంత ఏమేమి అవసరాలకు వాడుతున్నారని. మరి ఈ జిల్లాలో ఆడిట్ సెల్ ఉందా, నిద్రపోతుందా అని అడుగుతున్నాం. ఆడిట్ సెల్ కనుక ఉంటే మరి మీరు చేసిన పోయిన సంవత్సరం వార్షిక బడ్జెట్లో మరి ఈ తప్పులను మీరు ఎందుకు దొరికించుకోలేకపోయారు? ఈ తప్పు జరుగుతుంటే దీంట్లో ఆడిట్ సెల్ వాళ్ళకు కూడా బాగా ఉందని అడుగుతున్నాం. ఇప్పుడే బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని కలిశాము, వారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. తక్షణమే నాగర్ కర్నూలు మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి ఆరోపణల కేసును అవినీతి నిరోధక శాఖ ACBకి ఇవ్వాలని మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ACBకి ఇచ్చి ఆ దాంట్లో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగిని, కారణమైన ప్రతి ఒక్క మనిషిని సస్పెండ్ చేయాలి, అవసరమైతే వాళ్ళని సర్వీస్ రిమూవల్ చేయాలని బహుజన్ సమాజ్ పార్టీగా మేము కోరుతా ఉన్నాం. మరోసారి జిల్లాలో అవినీతి చేయాలంటే భయపడేటట్లు ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం.